Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
నమస్కారం అండి, నా పేరు సోమశేఖర్ శర్మ, DEO Khammam sir. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు వచ్చేసి ఒక పదివేల నోట్ బుక్స్ ఇచ్చారండి. ఈ వరదల్లో ఎవరైతే పిల్లలు పుస్తకాలు అవి పోగొట్టుకున్నారో నోట్ బుక్స్, వాళ్ళందరికీ ఇవ్వటం కోసం ఒక పదివేల నోట్ బుక్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చారు. వారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ మున్సిపల్ ఆఫీస్లో భద్రపరిచాము, ఇప్పుడు తీసుకెళ్తా ఉన్నాం. తీసుకెళ్లి ఏ ఏ స్కూల్స్లో ఇప్పుడు పిల్లలు కోల్పోయారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా మాకు టెక్స్ట్ బుక్స్ కూడా అవసరం ఉంది. దాతల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. టెక్స్ట్ బుక్స్ అంటే గవర్నమెంట్ ప్రింట్ చేయాలి, లేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రైవేట్ వాళ్ళ నుంచి పర్చేజ్ చేసి ఇవ్వడం కోసం దాతల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ రెండు రోజుల్లో కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ రెండు రోజుల్లో నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఎవరైతే కోల్పోయారో ప్రైవేట్లో కావచ్చు, గవర్నమెంట్లో కావచ్చు, పిల్లలు వాళ్ళందరూ కూడా సప్లై చేస్తామండి. కాబట్టి ఈ రెండు రోజులు పుస్తకాల కొరత కానీ ఎలాంటి కొరత లేకుండా చూసి పాఠశాలన్నీ కూడా మంచిగా నడిచేట్టు చూస్తాం. ఇప్పుడే మీరు చూశారు, మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఇప్పుడు కార్పొరేట్ మన కమిషన్ మేయర్ గారు కూడా ఇప్పుడే చెప్పారు, ఎక్కడైనా అవసరం ఉంటే చెప్పండి, నేను కూడా దాతలతో ఇప్పిస్తానని చెప్పారు టెక్స్ట్ బుక్స్. మేయర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మేయర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం విద్యాశాఖ. కాబట్టి ఈ రెండు రోజులు ఆ కొరత తీరుస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. నమస్కారం.